ఈ సువిశాల ప్రపంచంలో అద్వితీయమైన నాగరికత, సంస్కృతి, జ్ఞానం, ప్రతిభ గల దేశం మన భారతదేశం. వాణిజ్యంలో ప్రపంచంలోని కేంద్ర బిందువుగా విలసిల్లిన అతి ప్రాచీన దేశం మన దేశం. పాశ్చాత్య నాగరికతల కంటే వేల సంవత్సరాలు మునిపే వర్తక వ్యాపారాల్లో రారాజుగా ఆధిపత్యం చలాయించింది. వర్తక వాణిజ్య రంగాలకు ప్రధానంగా అవసరమైన నావికా రంగంలో కూడా ఆనాటి కాలంలో కేంద్ర బిందువుగా ఉన్న చోళుల రాజధాని సముద్ర తీరంలో రేవుపట్నం ఈ పూంపుహార్. చాలామందికి తెలియని అనేక రహస్యాలు తనలో దాచుకున్న ఈ రేవుపట్నం ఈ పూంపుహార్ తమిళనాడులోని మైలదుత్తురై జిల్లాలో కావేరీ బంగాళాఖాతంలో కలిసే ప్రదేశంలో ఉంది. ఈ ఓడరేవు కావేరీ నదికి చివరి బిందువు. రెండు వేల సంవత్సరాల క్రితం కాలగర్భంలో కలిసిపోయిన చోళుల రాజ్యం ఈ పూంపుహార్. అత్యంత సుందరమైన నగరం, చోళుల రాజధాని నగరం సముద్ర గర్భంలో ఎందుకు దాగి ఉంది? అనేక ఆశ్చర్యకరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నగరం కావేరీ నది బంగాళాఖాతంలో కలిసే ప్రదేశంలో నిర్మించబడింది. నది సముద్రంలో కలిసే ప్రదేశం, ఆ ప్రదేశాన్ని మనం సంగమం అంటారు. తమిళంలో పుహార్ అంటే సంగమం. కాలగర్భంలో పుహార్ కాస్త పూంపుహార్గా ప్రసిద్ధి చెందింది. ఈ పూంపుహార్ చోళుల రాజధాని నగరంగా, రేవుపట్టణంగా వర్ధిల్లింది. ఈ రేవుపట్నం నుండి రోమ్, గ్రీక్, చైనాతో వర్తక వాణిజ్యాలు సాగించారు. చోళరాజ్య విశిష్టతకు, స్వర్ణ సంపదకు నిలువెత్తు రాజ్యం ఈ పూంపుహార్ ఓడరేవు. ఈ పూంపుహార్ ఓడరేవు సామాన్య శకానికి పూర్వమే మూడు వందల సంవత్సరాల ప్రాంతంలో సునామీల ప్రభావం వల్ల నాశనమైనట్టు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీకి చెందినటువంటి శాస్త్రవేత్తలు నిర్ధారించారు. చాలా వరకు స్వర్ణ సంపద జలమయం అయిందని, సంపద సముద్ర గర్భంలో కలిసిపోయిందని శాస్త్రవేత్తల యొక్క అభిప్రాయం. ఆనాటి వైభవ గుర్తులు కోల్పోయిన పూంపుహార్ గత చరిత్రకు గుర్తుగా అక్కడ పల్లవ ఈశ్వర ఆలయం నిర్మించారు. ఈ ఆలయము పదమూడు వందల ఐదు సంవత్సరంలో పాండ్య వంశానికి చెందిన రాజు కులశేఖర్ పాండ్య నిర్మించారు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ మరియు ఆర్కియలాజికల్ సర్వే ప్రకారం రెండు వేల ఐదు నుంచి ఈ పూంపుహార్ వార్తల్లోకి వచ్చింది. ఈ పూంపుహార్ ఓడరేవు పదకొండు కిలోమీటర్ల పొడవు, రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల వెడల్పుతో ఉత్తరం నుండి దక్షిణం వరకు విస్తరించి ఉన్న శాస్త్రీయంగా రూపొందించబడిన ఓడరేవు. ఈ పూంపుహార్ సముద్ర తీరం పక్కన కావేరీ నది చివరి బిందువు దగ్గర ఉంది. ఇది పెరిప్లస్ ఆఫ్ the Erythraean సీలో ప్రస్తావించబడింది. గోవాలోని National Institute of Marine Archaeological నిర్వహించిన సముద్ర పురావస్తు పరిశోధన ద్వారా ఎక్కువ భాగం వరదల వల్ల, సునామీల వల్ల కొట్టుకుపోయిందని నిర్ధారించబడింది. ఈ పూంపుహార్ గురించి సంగం సాహిత్యంలో విస్తృతంగా ప్రస్తావించబడింది. తమిళ కవితా రచనలు శిలప్పధికారం, మణిమేఖలై వంటి గ్రంథాలు నగరం యొక్క స్పష్టమైన వర్ణనలను అందించాయి.
ఇలంగో అడిగల్ రాసిన శిలప్పధికారం పూంపుహారు గురించి అపార సంపద మరియు అందం కలిగిన నగరంగా, ప్రణాళికతో నిర్మించబడిన వీధులు, దేవాలయాలు మరియు ఆధునికమైన నౌకాశ్రయంగా వర్ణించింది. కావేరీ నది ముఖద్వారం వద్ద ఉన్న ఈ పూంపుహార్ చోళుల కాలంలో ప్రధాన ఓడరేవుగా వెలసిల్లింది. ఆసక్తికర ప్రాచీన సాహిత్య ఓడరేవుల గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి.